చెప్పండి. ఈరోజు ప్రధానంగా అశోక్ సార్ కూడా ఒక నిరుద్యోగుల పక్షాన ఉండి నిరుద్యోగుల కోసం ఇంతకుముందు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఆ రోజు కానిస్టేబుల్ ధర్నా గురించి ఆ రోజు దీక్ష చేయడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ పోస్టులు పెంచాలి, మళ్ళీ గ్రూప్ టూ వాయిదా అని మళ్ళీ నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టింది. కానీ ఆయన దీక్ష గురించి కూడా ప్రభుత్వం ఎటువంటి సానుకూల అంశంగా లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చిన పోకడలు వెళ్తారు. కానీ అశోక్ సార్ ఎటువంటి స్వలాభాల కోసం, ఆయన స్వప్రయోజనాల కోసం కాకుండా నిరుద్యోగుల కోసం ఈరోజు దీక్ష చేస్తున్నా సరే హౌస్ అరెస్ట్ చేసి అక్కడికి ఎవరిని వెళ్ళనీయకుండా, అక్కడికి ఎవరిని పోనీయకుండా, ఆయన పలకరించే ఇది కూడా లేకుండా గవర్నమెంట్ ఈ విధంగా చేయటం, మళ్ళీ అక్కడ ముళ్ళ కంచెలు బ్యారికేడ్లు పెట్టి మళ్ళీ పాత తరానికి రెండు వేల పద్నాలుగుకు ముందు మేము ఎలాంటి ఉద్యమాలు చేసినాం, మళ్ళీ అలాంటి ఉద్యమకారులను అణిచివేసే కార్యక్రమం జరుగుతుంది. అశోక్ సార్ ఈరోజు గారు ఆ రోజు కూడా ఉద్యమ నాయకుడిగా ఉండు, ఆ రోజు ఒక ప్రెస్లో ఉండి ఉద్యమకారుడిగా ఉండి ఉద్యమం చేసిన వ్యక్తిని ఈరోజు హౌస్ అరెస్ట్ చేసి ఎటువంటి కార్యక్రమాలు అక్కడికి ఎవరిని వెళ్ళనీయకోకుండా ఎంత అవాంఛనీయ ఘటనలు గవర్నమెంట్ చేస్తుంది.